Hi guys, welcome back to our YouTube channel Naughty Cuty Srikar. గాలాయగూడెంలో జరిగే అచ్చమ్మ తల్లి పేరంటాలు, వీటినే గాలాయగూడెం తిరణాళ్ళు అని కూడా అంటారు. ఏలూరు నుంచి గాలాయగూడెంకి ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే రథసప్తమి నుండి తొమ్మిది రోజులు ఈ తిరణాళ్ళు జరుగుతాయి. అంటే అచ్చమ్మ తల్లికి పేరంటాలు చేస్తారు. ఈ తొమ్మిది రోజులు కూడా గాలాయగూడెం, దెందులూరు, ఏలూరు ఇలా చుట్టుప్రక్కల ఊరుల నుంచి జనాలు బాగా వచ్చి అచ్చమ్మ తల్లిని దర్శించుకుంటారు. ఇక్కడికి వచ్చే భక్తులు అందరికీ అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తారు అని బాగా నమ్మకం. ఈ తిరణాళ్ళు జరిగే తొమ్మిది రోజులు కూడా వివిధ రకాల నాటకాలను ఇక్కడ ప్రదర్శిస్తారు. తిరణాళ్ళు జరిగే ఆఖరి రోజున నిప్పుల గుండాన్ని భక్తులు తొక్కుతారు. అలానే తిరణాళ్ళు అంతా అయిపోయిన తరువాత రోజు మహా అన్నదానం కార్యక్రమం కూడా ఉంటుంది. ఇంకా మనం అమ్మవారి స్థల పురాణం గురించి మాట్లాడుకుంటే, పూర్వం రాజుల కాలంలో ఏలూరును పరిపాలించిన రాజువారు ఒకసారి ఈ గ్రామం వైపు వెళ్ళారట. అయితే అన్ని గ్రామాల్లో ఏదో ఒక ఫిర్యాదులు వస్తున్నాయి, కానీ ఈ గ్రామం నుంచి మాత్రం ఎటువంటి ఫిర్యాదు రావట్లేదు అని ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరినీ అడగడం మొదలు పెడతారు. అసలు ఈ గ్రామంలో ఏం జరుగుతుంది, అందరూ ఇంత చక్కగా ఎలా ఉండగలుగుతున్నారు అని ఆ రాజుగారు ఆ ఊరిలో ఉన్న ప్రజలని అడిగారట. అప్పుడు ఆ ఊరిలో ఉన్నవారు, మా ఊరిలో అచ్చమ్మ తల్లి భర్తగారు ఉన్నారు. ఆయన అందరికీ మంచిగా మాట్లాడి అందరితో కూడా మంచిగా పనులు చేపిస్తున్నారు అన్నారట. అందుకని రాజుగారు ఆయన్ని ఆయన రాజ్యంలో సలహాలు మరియు సూచనలు అందించే అధికారిగా ఆయన్ని నియమించారు. ఒకసారి రాజుగారు చెప్పిన మాట ఆయన చేయలేదు అంట. అందుకని రాజుగారికి కోపం వచ్చి ఆయన్ని ఆ పొజిషన్ నుంచి తీసేసి వాళ్ళ గ్రామానికి వెళ్ళిపోమని రాజుగారు అన్నారు.
ఆయన వాళ్ళ గ్రామానికి వెళ్ళిన తరువాత కూడా అచ్చమ్మ తల్లి భర్తగారు అంటే పడని కొంతమంది ఈయన మీద చాడీలు చెప్పడం మొదలుపెట్టారు. అయితే రాజుగారు ఒకరోజు సైన్యాన్ని పంపించి ఆయన్ని చంపేయమని చెప్పారు. అలా వెళ్ళిన ఆ సైన్యంతో గ్రామంలో ఉన్న వాళ్ళు అందరూ ఆయన చాలా మంచివారు అని చెప్పి పంపించేశారంట. అయితే ఆ తరువాత రాజుగారు అచ్చమ్మ తల్లి వాళ్ళ ముగ్గురు అన్నయ్యలకి కొంచెం బంగారం ఇచ్చి అచ్చమ్మ తల్లి వాళ్ళ భర్తను చంపేయమని ఆజ్ఞాపిస్తారు. అలానే అచ్చమ్మ తల్లి వాళ్ళ ముగ్గురు అన్నయ్యలు ఆయన్ని చంపేసి ఆయన తలను రాజుగారి కోటకు వేలాడదీశారు అంట. అలానే అచ్చమ్మ తల్లి రోజులాగా ఆ రోజు కూడా పొలానికి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చేసరికి తన భర్త మొండాన్ని చూసి ఆవిడికి కోపం వచ్చి ఆ మొండాన్ని ఆవిడ ఒళ్ళో పెట్టుకొని సతీ సహగమనం చేశారు అంట. అలా కొన్ని రోజుల తరువాత ఆవిడ ఎక్కడ అయితే సతీ సహగమనం చేశారో అదే చోట ఆ జగన్మాత వెలిశారు. ఇంకా అప్పటి నుంచి ఆవిడకి ప్రతి సంవత్సరం కూడా పసుపు, కుంకుమ, బట్టలు పెట్టిన వాళ్ళకి ఎటువంటి అడ్డంకులు రావు అని అమ్మవారు చెప్పారంట. ఇంకా అప్పటి నుంచి ఈ తిరణాళ్ళు స్టార్ట్ అయ్యాయి. ఇప్పటికి అరవై ఐదు సంవత్సరాల నుంచి ఇలానే ప్రతి సంవత్సరం తిరణాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ అలానే చాలా రకాల షాప్స్ కూడా ఉంటాయి. అలానే ఆలయ ప్రాంగణంలో కొబ్బరికాయలు, జాకెట్ ముక్కలు ఇవి అన్నీ అమ్మే షాప్స్ కూడా ఉంటాయి. అసలు తిరణాళ్ళు అంటేనే నైట్ కదా, మేము కూడా అలానే నైట్ అయితే ఈ తిరణాళ్లకు వెళ్ళాము. చూడండి, గుడిలో అసలు కొంచెం కూడా ఖాళీ లేదు. అలానే అమ్మవారి దర్శనం అయితే మేము చేసుకున్నాము. అలానే ఇక్కడ పిల్లలు ఆడుకునే రైడ్స్ ఇంకా చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఈ జాతరకు వెళ్ళి ఆ అచ్చమ్మ తల్లి ఆశీస్సులు తీసుకోండి. ఇది ఏలూరు దగ్గరలోనే కాబట్టి మీరు కూడా తప్పకుండా వెళ్ళండి. ఇంకా మీకు మా వీడియో నచ్చితే like, share, comment and subscribe to Naughty Cuty Srikar. అలానే మీలో మా పాత వీడియోస్ ఇంకా ఎవరైతే చూడలేదో వెంటనే వెళ్ళి చూసేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching, keep supporting. ఇంకా మా నుంచి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.